తెలంగాణలో ఈ రోజు నుండి ప్రతి గ్రామంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులో పేర్లు చేర్చడము, ఉమ్మడి రేషన్ కార్డు నుండి విడిగా రేషన్ కార్డు పొందడము, రేషన్ కార్డులో మార్పులకు మరియు ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం మరో అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఈ గ్రామ సభల్లో రేషన్ కార్డు దరఖాస్తులు ఎలా చేసుకోవాలి, ఈ రేషన్ కార్డు దరఖాస్తులకు ఏదైనా ఫామ్ ఉందా, ఉంటే అది ఎక్కడి నుండి తీసుకోవాలి, అందులో ఏ డీటెయిల్స్ ఫిల్ చేయాలి అండ్ ఈ అప్లికేషన్ కి ఏ డాక్యుమెంట్స్ అటాచ్ చేయాలి, ఎవరు ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. జనవరి ఇరవై ఆరు నుండి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మరియు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన లబ్ధిదారులను ప్రకటించి పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇందులో భాగంగా ప్రజాపాలన మరియు కులగణన ఆధారంగా ఇప్పటికీ కొన్ని కొత్త రేషన్ కార్డులను అప్రూవ్ చేయగా లిస్టులో పేరు రాని వారు ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డులో పేర్లు చేర్చడానికి, ఉమ్మడి రేషన్ కార్డు నుండి విడిగా రేషన్ కార్డు పొందడానికి అండ్ కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మరోసారి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. గ్రామ సభల్లో ఇప్పుడు తీసుకోబోయే అప్లికేషన్లకు ప్రత్యేకంగా అర్హతలేమీ ఇవ్వలేదు. ఇదివరకు చెప్పినట్టుగానే గ్రామాల్లో లక్షన్నర లోపు ఇన్కమ్ ఉన్నవారు, పట్టణాల్లో అయితే రెండు లక్షల లోపు ఇన్కమ్ ఉన్నవారు అండ్ ఏడెకరాల లోపు వ్యవసాయ భూమి కలిగిన వారు అర్హులుగా గుర్తించబడతారు. అండ్ కుటుంబాల్లో ప్రభుత్వ ఉద్యోగం కలిగిన వారిని, అలాగే డాక్టర్లు, ఇంజనీర్లు లాంటి ప్రొఫెషనల్స్ ని అనర్హులుగా గుర్తిస్తామని ప్రభుత్వం ఇదివరకే తెలపగా రీసెంట్ గా ఇచ్చిన రేషన్ కార్డు లిస్టులో కొన్ని ప్రాంతాల్లో అనర్హుల పేర్లు కూడా ఉన్నట్లు గుర్తించారు. అయితే ప్రస్తుతం లిస్టు మాత్రమే ఇవ్వడం జరిగింది కాబట్టి రేషన్ కార్డులు ఇచ్చే సమయానికి అనర్హులను తొలగించే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. గ్రామ సభల్లో కొత్త రేషన్ కార్డులు లేదా రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు ప్రత్యేకంగా ఎటువంటి అప్లికేషన్ ఫారం అయితే ఇవ్వలేదు. మీరు ఒక తెల్ల కాగితంపై మీ పేరు, మొబైల్ నంబరు, అడ్రస్సు మరియు మీకు కావాల్సిన రేషన్ కార్డు సర్వీస్ వివరాలు రాసి ఇవ్వాలి. అంటే కొత్త రేషన్ కార్డు కావాలా, లేదా ఉన్న రేషన్ కార్డులో పేర్లు చేర్పించాలా, లేక కరెక్షన్ లాంటివి ఏమైనా చేసుకోవాల్సి ఉందా అనేది రాసి ఇస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు స్వయంగా దరఖాస్తు ఫిల్ చేసే ఓపిక లేకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చే పీడిఎఫ్ ని ప్రింట్ తీసుకొని అది ఫిల్ చేసి ఇవ్వండి. లేదా వాట్సాప్ లాంటి సోషల్ మీడియా కూడా ఒకటి రెండు ప్రొఫార్మాలు చెక్కలు కొడుతున్నాయి, అవి యూజ్ చేసినా పర్లేదు. అప్లికేషన్ తో పాటు కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, ఓల్డ్ రేషన్ కార్డు ఉంటే అది కూడా ఒక కాపీ జత చేసి గ్రామ సభలో ఇవ్వాల్సి ఉంటుంది. క్యాస్ట్, ఇన్కమ్ లాంటి సర్టిఫికెట్స్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే మీ సేవ ద్వారా ఇదివరకు రేషన్ కార్డులకి దరఖాస్తు చేసుకున్న వారు ఆ యొక్క అప్లికేషన్ స్టేటస్ ఇచ్చినా కూడా సరిపోతుంది. ఇప్పుడు గ్రామ సభలలో ఇచ్చిన అప్లికేషన్లతో పాటు మీ సేవ ద్వారా చేసుకున్న దరఖాస్తులను కూడా పరిగణలోకి తీసుకుని వెరిఫై చేస్తామని అధికారులు ఇదివరకే తెలిపారు. అదేవిధంగా ఈ రోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తు ఇవ్వొచ్చని, వాటిని కూడా వెరిఫికేషన్ చేసి అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేస్తామని అధికారులు స్పష్టం చేశారు. అయితే రేషన్ కార్డుల దరఖాస్తులు నిరంతర ప్రక్రియ అని ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఈ జనవరి ఇరవై ఆరున రేషన్ కార్డులతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఇండ్ల పథకాలను మొదలు పెట్టాలని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సో వీలైన వారు ఇప్పుడు గ్రామ సభలలో అప్లై చేసుకోండి. వీలు కాని వారు తరువాత ఎంపీడీఓ ఆఫీసులో దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. సో ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.